పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో నడుస్తున్నటువంటి Ongole triple I T, Nuzvid triple I T, Idupulapaya triple I T కాలేజీలు అద్భుతమైన పనితీరును కనబరుస్తున్నాయి. ప్రజలు కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ కన్నా private hopitals మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ప్రైవేట్ స్కూల్స్లో ఎక్కువ చదువుతున్నారు, ప్రైవేట్ కాలేజీల్లో కూడా ఎక్కువగా చదువుతున్నారు. అందుకని ప్రభుత్వం పూర్తిగా ప్రైవేట్ పరం చేసే కన్నా పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో ఉంటే మంచిదనే ఆలోచనతో ఇలాంటి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రోగ్రాం తీసుకొచ్చింది. కన్స్ట్రక్షన్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తయిన తర్వాత పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఈ ప్రాజెక్టులు అనేవి నడుస్తాయి. దానివల్ల ప్రైవేటు భాగస్వామ్యానికి ఒక రూపాయి లాభం చేకూరినా సమాజానికి మాత్రం ప్రైవేటు పరంగా మెరుగైన వైద్య సేవలు, విద్య అందించే అవకాశం ఉంటుంది. అదీగాక అత్యాధునిక మెడికల్ కాలేజీలు నిర్మించాలి అంటే ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు చేయాలి. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసే స్థితిలో ఏ గవర్నమెంట్ కూడా లేదు. అందుకనే గతంలో వైసీపీ గవర్నమెంట్ కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మిస్తామని అప్రూవల్ తీసుకొని కేవలం ఐదు మెడికల్ కాలేజీలు మాత్రమే నిర్మించింది. అది కూడా అరాకొరా వసతులతో. ఇప్పటికే అక్కడ ప్రొఫెసర్లు లేరు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు లేరు, ల్యాబులు లేవు, డయాగ్నోస్టిక్ సెంటర్స్ లేవు, పేషెంట్ వార్డ్స్ లేవు, మెడికల్ ఎక్విప్మెంట్స్ అసలు లేనే లేవు. ఇలాంటి పరిస్థితి రాకూడదనే ఉద్దేశంతో ఇప్పుడున్నటువంటి కూటమి గవర్నమెంట్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ కాలేజీలని అధునాతనంగా నిర్మించి నాణ్యమైన విద్యా వైద్యం అందించాలని ప్రయత్నం చేస్తోంది.